హాయ్ అండి, welcome back to my channel Jaanu Sweety vlogs. మీరంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ వచ్చేసి మేమైతే srisailam అయితే వెళ్ళడం జరిగింది. సో అనుకోకుండా అయితే వెళ్ళామండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉందన్నమాట. కొండ ఎక్కడానికి రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి అయితే టికెట్ అనేది తీసుకుంటారు. సో 5, 6 ఆ టైంకి అయితే అలౌ చేస్తారు మార్నింగ్. ఎందుకంటే నైట్ అనేది ఆపేస్తారనమాట. రోడ్డు కూడా కొంచెం ప్రమాదకరంగా ఉంటుంది కదండి. సో బైకులకి అయితే టికెట్ ఉండదు, ఓన్లీ 4 వెహికల్స్కి అయితే టికెట్ అనేది ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, మేమైతే అనుకోకుండా వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ మేమైతే టికెట్ తీసుకుంటున్నాం. చాలా టైం అయితే అయిపోయిందండి, అక్కడే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేమైతే కొండ అయితే ఎక్కుతున్నాం. అది వచ్చేసి 55 కిలోమీటర్స్ ఉందండి గుడి. సో చాలా జాగ్రత్తగా ఎవరైనా వెళ్తుంటే కనుక 4 వెహికల్స్ అయినా 2 వెహికల్స్ అయినా సరే చాలా జాగ్రత్తగా ఎక్కాలండి. సో చూస్తున్నారు కదా, అందరూ వెళ్తున్నారనమాట దర్శనం కోసం. అలాగే అక్కడ ప్లేసెస్ చాలా బాగుంటాయండి. సో మొత్తం చుట్టూ అడివేనండి. సో చూస్తున్నారు కదా, అదంతా అడివే. సో మీరందరూ చాలా జాగ్రత్తగా ఎక్కాలి. బస్సు కానీ లారీస్ కానీ చాలా వస్తున్నాయి. సో మనం చాలా జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే ఎటువైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు కదండి. సో మనమైతే చూడడానికి వెళ్తున్నాం కాబట్టి ఆ నేచర్ కానీ చాలా బాగున్నాయి, పచ్చని పొలాలు. సో చూస్తున్నారు కదా, నేను వీటి మధ్యలో ఆపైతే చూస్తున్నా అనమాట, తీయడం అయితే జరిగింది. సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మేము కొంచెం సేపు అయితే ఆగాం, ఇంజన్ ఏటెక్కుతుందని చెప్పేసి. సో మన్నీ అయితే ట్రావెల్ చేయడం అయితే జరిగింది. అలా వెళ్తుంటే ఆ గాలి కానీ అవి కానీ చాలా బాగున్నాయండి ప్లేసెస్. చూస్తున్నారు కదా, మేమైతే అలా ట్రావెలింగ్ చేసుకుంటా జాలీగా అయితే వెళ్ళిపోయాం. సో మేమైతే హఠాత్తుగా అనుకున్నాం అనమాట. సో మధ్యలో 2-3 ఊర్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి షాప్ కనిపిస్తే పాపకి ఏదన్నా తినడానికి తీసుకున్నాం. అలాగే ఏదన్నా తాగడానికి టీ లాంటివి వీళ్ళైతే తాగడం అయితే జరిగింది. సో మళ్ళీ మేమైతే ప్రయాణించాం. సో చూస్తున్నారు కదా, కొంచెం ఎంట్రన్స్ అయితే అయ్యామండి. అక్కడ అది 4 రోడ్లు అయితే ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చాము. సో లోపలికైతే వెళ్తున్నాము. కానీ మధ్య మధ్యలో ఊర్లు కూడా ఉన్నాయి. సో అలా వాళ్ళు ఎలా ఉంటున్నారో కానీ చాలా భయంకరంగా ఉంటుందండి నైట్ అయితే. పగలైతే బాగానే ఉంది. సో చుట్టూ అడవి కదండి, అలాగే వైల్డ్ యానిమల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. అన్నీ ఇంకా నైట్ టైం అయితే వస్తాయంట రోడ్డు మీదకి. సో తిరుపతిలో కన్నా శ్రీశైలంలోనే పులులు ఎక్కువ ఇష్టపడతాయంటండి. సో ఎందుకంటే అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ స్పెండ్ చేయడానికి, స్టే చేయడానికి వాటికి బాగుంటాయి అని చెప్పేసి అవి ఇక్కడే ఉంటాయంట. ఇక్కడైతే మేము పాతాళ గంగ దగ్గరికి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, అవన్నీ లైన్గా అయితే పెట్టారు. ఎక్కువ అక్కడ దర్శనం చేసుకుని కొన్ని తీయగా ఇంకొకటేమో పాలలాగా ఉంటాయంట వాటర్. సో మేమైతే కిందకైతే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, అది చూడండి చాలా బాగున్నాయి. చూడండి అన్నీ అమ్ముతున్నారు. శివుడికి సంబంధించిన రుద్రాక్షమాలలు, శివలింగాలు, ఇంకా బొమ్మలు, రాయలు, ఇక్కడ వచ్చేసి అన్నీ అమ్ముతున్నారనమాట. సో మేమైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే కాస్ట్ చాలా ఎక్కువ చెప్తున్నారు. సో ఉసిరికాయలు, మామిడికాయలు కూడా చాలా రేట్ చెప్తున్నారండి అక్కడ. సో మేమైతే ఉసిరికాయలు, మామిడికాయలు అయితే తీసుకోవడం జరిగింది తినడానికి. సో మేమైతే కిందకి మెట్లు దిగి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదండి, ప్లేస్ అయితే చాలా బాగుందండి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. సో చూస్తున్నారు కదా, కిందకైతే వెళ్తున్నాము. ఆ వాటర్ తాగితే చాలా మంచిదంట. వచ్చిన వాళ్ళందరూ అక్కడ వాటర్ తాగి ఫొటోస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మేమైతే వెళ్తున్నాం. కానీ మెట్లు దిగడానికి చాలా అమ్మో కాళ్ళు అయితే చాలా నొప్పి వచ్చాయండి. సో చూడడానికి అయితే వెళ్తున్నాము. కారు ఆ పక్కన పెట్టేసాం, దిగుతున్నాం. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, గుజరాత్ నుంచి, ఇంకా ఇతర దేశాల నుంచి, బెంగళూరు నుంచి అందరూ వచ్చారనమాట. సో వాళ్ళందరూ కొంచెం మనకన్నా తెలుగు వాళ్ళకన్నా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ వాటర్ కూడా ఎటువైపు నుంచి వస్తున్నాయి కూడా ఎవ్వరికీ తెలియదండి. కానీ నీళ్ళు అయితే ప్యూర్ వాటర్గా భలే మినరల్ వాటర్గా ఉన్నాయి. ఇంకో వాటర్ అయితే తీయగా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, పంచదార వాటర్, పాల వాటర్ అంట. సో చూస్తున్నారు కదా, ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇంకా వాటర్ ఫాల్స్ పెద్దగా పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడే చాలా మంది స్నానాలు చేసి సెల్ఫీలు, ఫొటోస్ అయితే చాలా బాగా తీస్తున్నారు. సో videos, అలాగే మాలలు వేసిన వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో వాళ్ళు కూడా రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు కార్తీక మాసం మొత్తం శివయ్య మాల వేస్తారు కదండి. కొంతమంది అయితే 40 డేస్ కాబట్టి ముందుగుంటానే వేసేసి ఆ మంత్కి అయితే కవర్ అయిపోద్ది కాబట్టి కార్తీక మాసం అయ్యేటప్పటికి. సో అందరూ ఇప్పటి నుంచి అయితే చాలా మంది వేశారు. చూస్తున్నారు కదండి, అక్కడ వచ్చేసి వాటర్, ఆ చెట్లు, ఆ కొండలు ఎటు నుంచి వెళ్తుందో తెలీదు నీళ్లు. సో నీళ్లు అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందుకైతే వెళ్ళడం అయితే జరిగింది. సో కొంచెం ముందుకెళ్తే ఇంకా గుడి అవన్నీ వస్తాయి కదండి. సో చూస్తున్నారు కదా, ప్లేసెస్ చాలా బాగున్నాయి, చుట్టూ అడవే. సో ఓన్లీ రోడ్ అనమాట. రోడ్డు అయితే చాలా డేంజర్గా అయితే ఉంది, కానీ ఆ రోడ్డు ఎలా చేశారు కానీ భలే చేశారు. సూపర్గా ఉంది ప్లేసెస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఇంకా 1 డే ఉంది మొత్తం కవర్ చేద్దాం అనుకున్నాం. సో కవర్ చేయడం అయితే కుదరలేదు, కొంచెం కొంచెం అయితేనే కుదిరింది. ఎందుకంటే టైం అయితే అయిపోయింది. మేము వెళ్ళింది సండే కాబట్టి మండే ఆఫీస్ ఉంటుందని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మొత్తం షూట్ చేసి మళ్ళీ వీడియో అయితే పెట్టి ఈసారి స్టోరీ తెలుసుకుని srisailam కోసం సో అప్పుడైతే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా. సో ఇంకా షార్ట్ videos, లాంగ్ videos అన్నీ పెట్టడం అయితే కంటిన్యూగా పెట్టడం అయితే జరుగుతుంది. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో డబ్బింగ్ చెప్పడానికి అయితే చాలా కష్టంగా ఉంది. ఈసారి మాత్రం ఈసారి నా ఓన్ వాయిస్తోనే చేసేస్తాను. సో చూస్తున్నారు కదండి, అక్కడ అయితే ఆగాం. సో గుడికి ఎంట్రన్స్ అయ్యే లోపల అనమాట. సో పార్కింగ్ ప్లేసెస్ అవి ఉన్నాయి కదండి, కార్ అయితే అక్కడ పెట్టామన్నమాట. సో చూస్తున్నారు కదా, చాలా మంది అయితే వస్తారు. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట దర్శనం చేసుకోవడానికి. సో దర్శనం చేసుకునే ముందు not allowed అండి, మొబైల్స్ గట్టా అన్నీ బయటే పెట్టేసి వెళ్ళాలి. సో మేము కార్లో పెట్టేసి వెళ్ళాం. కాదు చెప్పులు కానీ అవి కానీ కొన్ని చెప్పులు కూడా పోయినాయండి కొంతమంది. సో చూస్తున్నారు కదా, మన సేఫ్ ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, మేమైతే లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. సో కార్ అయితే అక్కడ పార్కింగ్ చేసేసి అలా అయితే నడవడం అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదండి, ఆ ప్లేసెస్ కానీ అవి కానీ మేము కొంచెం నీడ కోసం అయితే చూస్తున్నాము. సో ఆ రోజు అయితే బాగా ఎండ ఉందండి. సో కొంచెం చలికాలమైన వర్షాకాలమైనా చెప్పేసిన ఇది ఎండాకాలంలాగే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారా కదా, దేవుళ్ళ విగ్రహాలు అనమాట. ఈ ప్లేస్లో వచ్చేసి మేము కార్ పార్కింగ్ అయితే చేసుకుందామని మొత్తం వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. సో ఇక్కడే అటు సైడ్ పెడదామని చెప్పేసి వీడియో అయితే పెట్టాం. సో చూస్తున్నారు కదండి, మేమైతే గుడి లోపలికి వెళ్ళడానికి అయితే వెళ్తుంటే మా పాప ఐస్ క్రీమ్ కావాలంది. సో ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చాం. సో తనైతే తినలేదు, తనకు కుల్ఫీ నచ్చలేదు అనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఏంటంటే ఫుడ్ తిందామని టైం అయిపోయిందని చెప్పేసి కిందకి వెళ్దామని చెప్పేసి అక్కడ ఏదో రెస్టారెంట్ ఉందండి హైదరాబాద్ రోడ్లో. సో మేము ఫుడ్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఫుడ్ అంతా ఓకే, బాగుంది, చాలా బాగుంది. సో అతను రెస్పెక్ట్ ఇచ్చేతనం కానీ వడ్డించే వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. సో మేమైతే వీడియో తీసానమాట, చూస్తున్నారు కదా. సో మాకైతే ఫ్యామిలీ ప్యాక్ కొంచెం ఎక్కువ అయిందిలే. సో నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ రోడ్కి అయితే వెళ్తున్నాం. ఎక్కడికంటే ఇక్కడ పాతాళ గంగ అని చెప్పేసి ఉందన్నమాట, డ్యామ్ అయితే ఉంది. సో నాగార్జున సాగర్లో ఎలా ఉంటుందో ఇక్కడ నీళ్ళే నాగార్జున సాగర్ వైపు వెళ్తాయి అనుకుంటండి. సో చూస్తున్నారు కదా, డ్యామ్ చాలా బాగుంది గ్రీన్ కలర్లో. సో చుట్టూ కొండ డ్యామ్, అక్కడ బోటింగ్ కూడా ఉంటుందంట. కానీ కిందకైతే మేము వెళ్ళలేదు. చాలా మంది స్నానం చేస్తారంట అక్కడ, స్నానం చేయడం చాలా మంచిదంటండి. సో మేమైతే వెళ్ళడం అయితే జరగలేదు. సో వీడియో అయితే తీసాం, గేట్లు కూడా వదలలేదన్నమాట. మొన్న వరదలకి చాలా గేట్లు వదిలేశారు కదండి. సో ఇక్కడ ఒక గేటే అనేది వదిలారనమాట. చూస్తున్నారా, చాలా మంది వచ్చారు ఇక్కడ, ఫొటోస్ కానీ అన్నీ తీసుకుంటున్నారనమాట. సో చూస్తున్నారు కదండి, ఆ ప్లేస్ అయితే చాలా బాగుంది. సో మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది. సో మనీ కిందకి దిగేటప్పటికే 6 అలా అయిపోద్ది కాబట్టి వెళ్ళిపోతున్నాం. మనీ 6 తర్వాత ఎలా చేయరండి లోపల ఇది బయటికి, ఎందుకంటే రోడ్డు బాగోదు, అలాగే వచ్చేవాళ్ళు ఎంత స్పీడ్గా వస్తారో తెలియదు. అందుకే మనీ ఏ యానిమల్స్ అన్నా వస్తాయా ఏంటని చెప్పేసి మేమైతే వెళ్ళడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే బయటకు వచ్చేసాం ఊరి నుంచి. ఇక్కడ ఊరు అవి చూస్తున్నారు కదా, కొండ. ఈవినింగ్ వచ్చేసి సూర్యోదయం. ఇంకా చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఈవినింగ్ అదంతా. మార్నింగ్ కూడా చాలా బాగుంది. సో ఈవినింగ్ కూడా చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా వాతావరణం గట్ట, కొండలు గట్టానే చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో సన్న. ఈవినింగ్ టైం కాబట్టి సో చాలా చల్లగా వాతావరణం బాలే ఉండి అటు సైడ్ లొకేషన్ అయితే సూపర్ ఉంది. సో videos తీసుకోవడానికైనా సరే, ఫోటోషూట్ చేయడానికైతే సరే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మేము వినుకొండ రోడ్డు అయితే ఎక్కడం అయితే జరిగింది. సో ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. సో మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే like, share and comment, subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.